హలో అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. ఈరోజు కర్రీ వచ్చి ఏంటంటే పనసపట్టు కర్రీ అండి. చాలామందికి తెలిసే ఉంటుంది. పనసకాయని చిన్నగా ఉన్నప్పుడే చిన్నగా ఉన్న టైంలో దాంట్లో పసుపేసి అయితే కొడతారనమాట అండి. పచ్చిగా ఉంటుంది అనమాట, ముగ్గకుండా, చిన్నగా కూడా కాదు. ఇంకా ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇది కార్తీక మాసంలో వండాను, కాకపోతే వీడియో ఇప్పటి వరకు అయితే రాలేదు బయటికి.
కర్రీ.
కర్రీ అయితే చాలా బాగుంటుందండి, నెక్స్ట్ లెవెల్ అనమాట. సో ఫస్ట్ అయితే మనం దీన్ని శుభ్రంగా కడిగేసుకుని అయితే మనం ఉడకబెట్టాలండి ఫస్ట్, ఎందుకంటే పచ్చిగా ఉంటుంది అనమాట. సో అందుకని ఇంకా చూసారు కదా, ఈ పట్టునంతా ఒక వాటర్ తీసుకుని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని అందులో అయితే పసుపు సాల్ట్ వేసుకుని అయితే ఫస్ట్ అయితే ఉడకబెట్టేయాలండి. నేనైతే టూ గ్లాసెస్ అయితే వేసుకుంటున్నానండి ఈ పట్టుకి. సో దీన్ని అయితే పొంగినివ్వాలన్నమాట అండి, అంటే ఉడకాలన్నమాట బాగానే. అలా అయితే మనకి త్వరగా అయితే అవుతుంది. నేనైతే ఒక కొద్దిగా అయితే సాల్ట్ వేసుకుంటున్నాను, మళ్ళీ తర్వాత ఫ్రై చేసినప్పుడు అయితే సాల్ట్ అయితే వేస్తానన్నమాట. ఇంతకీ మీలో ఎంతమందికి ఈ కర్రీ ఇష్టం నాకైతే కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి. మామూలుగా దొరుకుతుంది పల్లెటూరులో అయితే ఎక్కువ ఇంటి దగ్గరికి తీసుకొచ్చి అయితే అమ్ముతారనమాట. సో మాకు కూడా అలాగే అమ్మారు. ఇంకా పొంగు అయితే వచ్చేసిందండి, చూసారు కదా. ఇలాగైతే ఒక రెండు మూడు పొంగులు అయితే రావాలి. మనం మెత్తగా అయిందో అవ్వలేదో చెక్ చేసుకోవాలన్నమాట. నాకైతే కొద్ది మెత్తగా ఉన్నట్టు అనిపించింది. సో ఈ లోపల మనం దీనికి పోపు వేసుకోవాలండి. పోపుకి మెయిన్ ఏంటంటే ఇందులో చింతపండు పులుపండి. చింతపండు లేదా అనుకున్న వాళ్ళు నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు, అదన్నా బాగానే ఉంటుంది. పులుపుదనం కోసం నేనైతే ఇది ఇంత క్వాంటిటీ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ని అయితే వడగొట్టేయాలి, వాటర్ అయితే ఉండకూడదండి. పోపుకైతే నేనైతే ప్యాన్ పెట్టేసాను, అందులో ఆయిల్ అయితే వేస్తున్నాను. పోపుకు కావాల్సిన ఏంటంటే వేరుశనగ గుడ్లు, జీడిపప్పు, కరివేపాకు, అంటే మీరు పోపులో ఏం వేసుకుంటారో అవన్నీ అన్నమాట. ఫస్ట్ అయితే వేరుశనగ గుడ్లు ఫ్రై చేస్తున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, నేనైతే వెల్లుల్లిపాయ వేయట్లేదు, కార్తీక మాసం కదా, సో అందుకని. మీరు వేసుకుంటే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు అనమాట. ఆవాలు కూడా వేసుకోండి. ఆవాలతో పాటుగా పచ్చిమిర్చి అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ అయితే వేరుశనగ గుడ్లు, శనగపప్పు అయితే ఫ్రై చేసేసుకోండి, ఎందుకంటే అవి త్వరగా అవ్వవు కదా, సో అందుకని ఫస్ట్ అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే మిగతావన్నీ అయితే వేసేసుకున్నాను అండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, జీడిపప్పు, చూసారు కదా, ఇవన్నీ అయితే వేసేసుకుని బాగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అవసరమైతే ఇందులో కూడా కొద్దిగా పసుపు అయితే వేసుకోవచ్చు మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే. జీడిపప్పు అదిని కూడా వేసుకొని టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే మనం పులుపు అయితే పిండుకోవాలండి. మనం ఇందాక ముందుగా పెట్టుకుని ఉంచుకున్నాం కదండి, పిండి పెట్టుకుని ఉంచుకున్నాం కదా పులప, చింతపండు పులప, అదైతే ఇందులో అయితే వేసేసుకుని అయితే బాగా మరిగించాలన్నమాట అండి. సో చూసారు కదా, ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఈ ఫ్రైలో అయితే మనం చింతపండు అయితే పిండేయాలన్నమాట. అదే ఇందాక ఉంచుకున్నాం కదా పులప, సో అది ఇప్పుడైతే దీన్ని అయితే బాగా ఉడికించాలండి. పులుపు అంతా దిగాలన్నమాట, మరగాలి. సో అందుకని దీన్ని అయితే ప్రజెంట్ అయితే ఉడికిస్తున్నాను నేను.
ఇంకా అయితే అయిపోయి వచ్చిందని మనం ఇందాక ఆల్రెడీ మనం ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదండి. సో దాన్ని అయితే కలిపి వేసేసుకోవాలన్నమాట అండి. ఇందాక ఆల్రెడీ మనం బాయిల్ చేస్తాం కాబట్టి ఎక్కువసేపు అయితే ఫ్రై చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట పట్టుని. సో దీన్ని మీకు మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్. వీడియో పెద్దగా ఉన్నా సరే ఈ కర్రీ అయితే చాలా సింపుల్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ట్రై చేశాక నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకా లాస్ట్లో అయితే సాల్ట్ వేయలేదు కదండి, కావాలంటే మీరు కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కారం వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి. ఇంకా స్పైసీగా తింటాను అనుకున్న వాళ్ళైతే కారం కూడా యాడ్ చేసుకోండి. అండ్ సో ఇంతేనండి, చాలా ఈజీగా అయితే ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సాల్ట్ తక్కువ వేసాను కాబట్టి ఇందాక నేను మళ్ళీ అయితే యాడ్ అయితే చేసుకున్నాను. చూసారు కదా, టేస్ట్ సూపర్ ఉంటుంది. కర్రీ అయితే బాగా మగ్గాలండి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుందండి. సాల్ట్ చెప్పాను కదా, ఇంకొద్దిగా అయితే వేసుకున్నాను నేను. ఇంకా మూత పెట్టి అయితే బాగా మగ్గనివ్వండి. కొద్దిగా వాటర్ వస్తుంది, ఆ వాటర్తో అయితే బాగా మగ్గాలన్నమాట కర్రీ అండి. ఉడకబెట్టండి, మేమైతే మగ్గాలి అని అంటాం, సో అందుకని అలా అన్నాను. సో నేనైతే మూత అయితే పెట్టేస్తున్నాను, కొద్దిగా వాటర్ ఎగిరిపోద్ది అనమాట. సో ఇలాగ చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ అయితే చేసుకోవచ్చండి కర్రీని. ప్లీజ్ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. కర్రీ ఎలా ఉందో నాకైతే కామెంట్ అయితే చేయండి. బాయ్.